నర్సరావుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక ముప్పై ఒకటి ముప్పై రెండు వార్డులో ఏర్పాటు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు పాల్గొన్నారు. వార్డుకు వచ్చిన ఎమ్మెల్యేను వార్డు నాయకులు ఘనంగా ఆహ్వానించారు. బరంపేట వినాయకుని గుడి జెండా చెట్టు వద్ద ప్రత్యేక పూజలు చేశారు. వార్డు నాయకులు కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగారు. ప్రజలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పారిశుద్ధ్య కార్యక్రమాలు, సచివాలయాల సిబ్బంది పనితీరు అడిగారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. విద్యా వ్యవస్థలో మంత్రి లోకేష్ తీసుకువచ్చిన పలు అంశాలను వివరించారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరూ చదువుకోవాలనే ఆశయంతో పిల్లలందరికీ తల్లికి వందనం అందించారని తెలిపారు. ఎటువంటి సమస్యలున్నా నియోజకవర్గంలో ఎప్పుడు అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయాల పరిషత్ చైర్మన్ గోనుగుండ్ల కోటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, పట్టణ పార్టీ అధ్యక్షులు గట్టుపల్లి సత్యనారాయణ, పట్టణ ప్రధాన కార్యదర్శి గూడూరు శేఖర్, పార్టీ సీనియర్ నాయకులు వాసిరెడ్డి రవీంద్ర, అబ్దుల్ గఫార్, బీజేపీ సమన్వయకర్త రంగిశెట్టి రామకృష్ణ, మన్నాన్ షరీఫ్, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.